ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా బీఆర్ఎస్ మీద, అంటే ముఖ్యంగా కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, అలాగే మాజీ మంత్రి హరీష్ రావు, ఇంకా ఇతర అధికారులు, వీళ్ళందరి మీద చర్యకు సిబిఐ దర్యాప్తుకు సిద్ధమవుతూ ఉంటే ఈ సమయంలోనే కేసీఆర్ కుమార్తె కవిత ఆ ఆరోపణలను ధృవీకరించే విధంగా మాట్లాడడం బీఆర్ఎస్కు గోరు చుట్టు మీద ఒకటి పోటులాగా తయారైంది. సరే, కవితకు పార్టీ పరంగా, కుటుంబ పరంగా, అవినీతి ఆరోపణల పరంగా పెద్దగా బలం ఉందని, ఆమె మాటకు పెద్ద ప్రభావం ఉంటుందని ఎవరు చెప్పరు. కానీ ఒకవైపున సిబిఐ దర్యాప్తు దాన్ని ఎలా ఎదుర్కోవటం అన్న విషయం మీద కేసీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ ఇతర నాయకులు కానీ అనేక వ్యూహాలు అల్లుతూ ఉంటే హైకోర్టులో కూడా ఎదురు దెబ్బ తగిలిన తర్వాత ఈ సమయంలోనే కవిత చాలా హడావుడిగా ముందుకొచ్చి అవినీతి జరిగింది, హరీష్ రావు సంతోష్లే కారణం, సంతోష్ పేరు ఆమె తీసినట్టు లేరు అని చెప్పడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఆమెకి ఎంత వ్యూహాత్మకంగా ఎంత ఆమె వేచి చూస్తున్నారు ఇలాంటి పరిస్థితి కోసం, ఇలా చెప్పడం కోసం అనేది మనకు అర్థమవుతుంది. మొత్తం హరీష్ రావు అలాగే రాజ్యసభ మాజీ సభ్యుడు వాళ్ళు చేశారు, వాళ్ళు చేసిన దానికి కేసీఆర్ బలైపోతున్నారు అని చెప్పడం అంటే అవినీతి జరిగింది, ఈ అవినీతిని కేసీఆర్ గుర్తించారు, అందుకోసమే హరీష్ రావును ఆయన నీటిపారుదల శాఖ నుంచి తప్పించారు అని ఆమె ఆరోపిస్తున్నారు. అంటే ఒక ఘట్టం అయిపోయింది. ఇంకా దాంతో కేసీఆర్కు సంబంధం లేదు, ఆయన అనవసరంగా బలయ్యాడు, ఆయన అన్నం కూడా తినకుండా తెలంగాణ ప్రజల గురించి ఆలోచిస్తారని ఆమె చెప్పవచ్చు. కానీ అసలు బీఆర్ఎస్ అంటే కర్త కర్మ క్రియ కేసీఆరే అని ఆ పార్టీ నాయకులు అందరూ అనుక్షణం చెప్తూ ఈ వ్యవహారం ఇంత భారీ వ్యవహారం, భారీ నిర్మాణం, లక్ష కోట్లు దాదాపుగా ఉన్నటువంటి ప్రాజెక్టు విషయంలో పనులు ఆయనకు తెలియకుండా జరిగాయి అని ఎవరైనా ఎలా నమ్ముతారు? ఎలా ఎలా దాన్ని అంగీకరిస్తారు రాజకీయంగా కానీ మామూలుగా కానీ? కాబట్టి ఇక్కడ తప్పకుండా కవిత చెప్పిన ఒక భాగానికి చాలా తూకం వస్తుంది, ఆమె బలపరుస్తున్నారు, అవినీతి జరిగింది, దాన్ని కేసీఆర్ కూడా అంగీకరించి మార్చారు అని. కానీ ఆయనకు తెలియదని ఆమె చెప్పే రెండో భాగానికి దాన్ని ఎవరు పెద్ద తీవ్రంగా తీసుకోరు. ఎందుకంటే అసలు మా ముఖ్యమంత్రి, మా సీఎం, లేకపోతే మా సార్, ఆయనే గొప్ప డిజైనర్, ఆయనే గొప్ప ప్లానర్, ఆయనే గొప్ప ఆర్కిటెక్ట్, ఇలా చెప్పేవాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు మా చర్చలన్నింటిలో కూడా. ఆయన కూడా పదే పదే పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చి ఏది ఎలా ఉంటుంది, పాయింట్స్ ఏంటి, చెక్ డ్యామ్స్ ఏంటి, రిజర్వాయర్స్ ఏంటి, ఎన్నిసార్లు చెప్పారో ఆయన కలుసుకున్న వాళ్ళందరికీ అది బాగా అనుభవమే. కాబట్టి అప్పుడేమో అంత చెప్పి ఇప్పుడేమో తెలియకుండా, అంటే హరీష్ రావు కేసీఆర్ను కూడా బుట్టలో వేసేటంత, బోల్తా కొట్టించేటంత పట్టు ఆయనకు ఉందా, ఉంటుందా?
రెండో విషయం, ఇతర దీనివల్ల ఎవరు ప్రయోజనం పొందిన వాళ్ళు, నిజంగా ప్రయోజనం పొందిన వాళ్ళు వాళ్ళకు ప్రయోజనమా లేకపోతే పార్టీకి ప్రయోజనం కోసం వాళ్ళు ఆ విధంగా రేట్లు పెంచి చూపించడం ఇటువంటివన్నీ కూడా జరిగాయా? ఏమీ జరగలేదంటారా? ఆ విషయం ఆమోదించడానికి తెలంగాణలో చాలా రాజకీయ పార్టీలు, ఇరిగేషన్ నిపుణులు, పరిశీలకులు సిద్ధంగా లేరు. ఎందుకంటే స్థలం ఎంపిక దగ్గర నుంచి, ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలి అన్న దగ్గర నుంచి దాని అంచనాలు, దాని నీటి లభ్యత పెంచుకుంటూ పోయినంత వరకు ప్రతి దశలో దాని మీద చాలా భిన్నాభిప్రాయాలు వచ్చాయి. ఇదంతా కూడా ఆయన సొంతంగా నేనే డిజైన్ చేశాను ఎన్నిసార్లు చెప్పారు, ఒకసారి మీరు చూస్తే మనకు తెలుస్తుంది. కాబట్టి బాగా ఉంది ఘనంగా దాని గురించి చెప్పినప్పుడేమో అంత ఆయన అని, ఇప్పుడు కాదు హరీష్ రావు అంటే హరీష్ రావుకి అంత, హరీష్ రావు ఎంతకాలం అసలు రెండోసారి ఆయన మళ్ళీ మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి ఎంత సమయం తీసుకున్నారు, ఆయన ఎంత ఇరకాటంలో ఉన్నారు, ఆయన పాత్ర వాళ్ళు లేదు ఉండదు అనేది కాదు ఇక్కడ ప్రశ్న. సర్వాధికారాలు కేసీఆర్ చేతిలో ఉన్నాయి. ఈటెల రాజేందర్ లాంటి ఆయన తప్పించారు. కేటీఆర్ కూడా అసౌకర్యంగా సఫోకేషన్ ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేశారు. పార్టీ కోసం లేదా భవిష్యత్తులో ఎన్నికల్లో పోరాటం కోసం ముందుకు పోవచ్చు, అది వేరే విషయం. కానీ సఫోకేషన్ అన్నది బీఆర్ఎస్లో ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులు కూడా ఫీల్ అయ్యారని ఇప్పుడు కవి చెప్పేదాన్ని బట్టి అర్థమవుతుంది కదా. నేను గతంలోనే చెప్పాను, ఆయన దేవుడు ఆయన చుట్టూ దయ్యాలంటే ఏ దేవుడు దయ్యాలను చుట్టూ పెట్టుకోడు. రెండవది, దే ఏ దయ్యానికి దేవుడి కంటే ఎక్కువ శక్తి ఉండదు. కాబట్టి ఇక్కడ కవిత కూడా ఒక ద్వంద్వ వ్యూహం, డబుల్ స్ట్రాటజీ అనుసరిస్తున్నారేమో అనిపిస్తుంది ఆమె. కేసీఆర్ది ఏమీ లేదు, కేసీఆర్ను బలపరచడం అని చెప్తూనే జరిగింది జరిగింది అని చెప్పడం ద్వారా ఒక ఇరకాటంలో పెడుతున్నారు. కేసీఆర్ మీద సిబిఐ విచారణ అంటే తెలంగాణ భగ్గుమనొద్దా అంటే అనలేదు అని చెప్తున్నారు ఆమె. అనకపోవడానికి సహజ సిద్ధమైన స్పందన ప్రతిస్పందన రాలేదని కానీ బీఆర్ఎస్ తలుచుకుంటే ఇంకా ఏదైనా జరిగిపోతుంది. చాలా రోజులుగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ను అధికారంలోకి తెచ్చేవాళ్ళు కదా ప్రజలు. అంత పరిస్థితే ఉంటే తప్పకుండా ఎదురు దెబ్బలు తగిలాయి, తప్పులు చేశారు. కవిత ఇవన్నీ అంటున్నారు. నిజానికి ఎవరు హరీష్ రావు గురించి, సంతోష్ గురించి. కానీ కవిత లిక్కర్ స్కామ్లో చిక్కుకున్నప్పుడు కూడా కేసీఆర్ చాలా ఇబ్బంది ఫీల్ అయ్యారు. అలాగే ఆమె చుట్టూ ఉన్న కొంతమంది చేసే పనుల వల్లే నిజామాబాద్లో ఓటమికి కొంత కారణమైందని కేసీఆర్ చాలా ఆగ్రహంగా ఉన్నారని ఇతరులు చెప్పేవాళ్ళు.
అలాగే ఆమె ఆ మధ్య తన లేఖలు లీక్ అయ్యాయి, దయ్యాలు ఇలాంటి కామెంట్స్ వ్యాఖ్యలు చేసినప్పుడు కేటీఆర్ చాలా ముక్తసరిగా మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్గా స్పందించారే కానీ అందులో ఎలాంటి ఆర్ద్రత కనపడలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఎప్పుడు మళ్ళీ పెద్ద కలిసి వ్యవహరించింది చాలా తక్కువ. కేసీఆర్ కూడా ఆ మధ్య ఆమె కుమారుణ్ణి ఆశీర్వాదాల కోసం తీసుకుపోతే ఈ ఆత అబ్బాయిని మటుగా ఆయన ఆశీర్వదించారు ఏవో కథనాలు వచ్చాయి. నాకంత కుటుంబ విషయాల మీద అంత ఆసక్తి లేదు, కానీ వీటన్నిటిలో పొలిటికల్ మెసేజ్, రాజకీయ సందేశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు సాయంత్రానికి కవిత సస్పెన్షన్కు నిర్ణయం తీసుకున్నారని కొన్ని ఊహాగానాలు, కానీ అంతకంటే మించి హరీష్ రావు ఆరడుగుల బుల్లెట్టు అని వాళ్ళ అధికారికమైన ఎక్స్లో, ట్విట్టర్లో వాళ్ళు పోస్ట్ చేశారు అంటే we are with Harish Rao, సింహం సింగిల్గా వస్తుందని ఇట్లాంటివి పెట్టడం. అలాగే కవిత పిఆర్ఓను నవీన్ను బీఆర్ఎస్ సోషల్ మీడియా గ్రూప్ నుంచి తొలగించటం, ఇవన్నీ స్పష్టంగా చెప్తున్నాయి. చర్యకు సిద్ధమవుతున్నారు, కవితను వదులుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఖచ్చితంగా ఆమె చేసిన వ్యాఖ్యల మీద ప్రతిస్పందన అదే వస్తుంది. ఎందుకంటే ఆమెను ఇంకోసారి కనుక ఇప్పుడు కూడా ఏమి చర్య తీసుకోకపోతే ఆమె చెప్పినవన్నీ ఒప్పుకున్నట్టే, అంటే అవినీతి జరిగింది అని ఒప్పుకున్నట్టే అవుతుంది. కాబట్టి దానికి ఎలాగూ సిద్ధపడరు. గతంలో అయితే పిలిచి మరీ కేసీఆర్ ఎక్కువగా విషయం పెంచకండి అని చెప్పినట్టుగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా ఏకంగా ఏదో ఒక చర్య, ఆమె దూరం అయిపోయారనేది స్పష్టం. అది బొగ్గుగని కార్మిక సంఘానికి అధ్యక్షురాలుగా తొలగించినప్పుడు. కానీ ఆశ్చర్యం ఏమంటే ఆమె ఎంత ఆవేశపడినా ఆమెకు ఒక జాగృతి, బతుకమ్మ ఇట్లాంటివి ఉన్నా ఆమె మాటల ప్రభావం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ఏ అధికారం కోల్పోయి కొంత మళ్ళీ పుంజుకోవడానికి ప్రయత్నిస్తున్న సందర్భంలో కవిత మళ్ళీ ఒక ప్రత్యేకంగా ఏదో మాట్లాడి ఆమెకు చాలా రెస్పాన్స్ రావడం అంటే కష్టం. కానీ ఆమె ఇతర పక్షాలను కలుసుకుంటున్నారు, ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఈరోజు ఆమె చేసిన వ్యాఖ్యలు, దాని మీద పార్టీ మొదలుపెట్టిన చర్యలతో దృశ్యం చాలా మారిపోయేటట్టుగానే కనిపిస్తుంది. ఈ క్రమంలో అస్సలు ఏమాత్రం ప్రస్తావనకు రాంది బీజేపీ. కవిత మరి అంతకుముందు బీజేపీ పట్ల మెతక వైఖరి అనేది వద్దని కేసీఆర్కి చెప్పాము, అవన్నీ కూడా చెప్పారు కదా. తర్వాత కాలంలో ఆమె ఎప్పుడు బీజేపీ మీద అంత తీవ్రంగా మాట్లాడినట్టు మనకు కనపడదు. కొన్ని కొన్ని చర్యలు ఏవో తీసుకున్నారు, కొన్ని తప్ప తీవ్రంగా అదే అంశం మీద విభేదించి ఉంటే ఆ అంశం మీద ఆమె కార్యాచరణ ఎక్కువగా ఉండి ఉండేది. మిగిలిన వాళ్ళు కూడా, హరీష్ రావు కూడా ఉదాహరణకు ఎన్ని సమస్యలు వచ్చినా నేను ఎలాగో ఉన్నాను, ఆమె ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని. అంటే ఇప్పుడు కేసీ కేటీఆర్ హరీష్ల మధ్య వైరుధ్యం అన్నట్టు మొదలైంది కాస్త. కవిత అస అసమ్మతి వ్యాఖ్యలతో లేకపోతే విభేదాలతో అది ఇంకొత్త రూపం తీసుకొని ఇప్పుడు మళ్ళీ హరీష్ రావును సమర్థించడం, హరీష్ రావు పక్షాన మొత్తం పార్టీ నిలబడ్డ వైపుగా నడుస్తుంది. ఈ క్రమంలో కవిత సహజంగా ఏకాకిగా, రాజకీయ ఏకాకిగా మారిపోతూ ఉన్నారనేది అది కళ్ళ ముందే కనిపిస్తుంది. కానీ ఆమె చెప్పిన మాటలను ఆధారం చేసుకొని ఇతర పార్టీలు, ముఖ్యంగా ప్రభుత్వం బీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద తీవ్ర దాడి చేయడానికి మటుకు పూర్తి అవకాశం ఇచ్చారు. అదే ఆమె తెలియకుండా చేశారని మనం ఏమీ భావించలేము. ఆమె వ్యూహాత్మకంగానే ఆ పని చేశారు. దానికి అవసరమైన కారణమైన ఆగ్రహము, అసంతృప్తి ఏదో ఆమెకు ఉండి ఉండాలి. అవన్నీ భవిష్యత్తులో మరింత తీవ్ర రూపంలో ముందుకు రావచ్చు. ఇంకా లండన్ నుంచి హరీష్ రావు ఏం చెప్తారో సమర్థించుకుంటారు. నిన్న శాసనసభలో ఇవన్నీ కూడా మనం చూసాం కాబట్టి సిబిఐ విచారణ నేరుగా ప్రారంభం కావడానికి ఇంకా సమయం పట్టవచ్చు కాబట్టి ఈ లోపల మరింత రాజకీయ వేడి పెరగవచ్చు.